నేను ప్రత్యక్షంగా ఒక 10,000 మందిని కలిసి ఉంటాను నేను. అందులో 10,000 మందిలో కదిలి నాకు సహకరించిన వాళ్ళు మహా అయితే ఒక 100 మంది 200 మంది ఉంటారు అంతే. 10,000 మందిని కలిస్తే నాకు 100 నుంచి 100, ఇంకా తక్కువ అని చెప్పాలి, అంతే నాకు సహకారం ముందుకొచ్చి అందించింది. మరి ఎందుకు ఇంత పెద్ద గ్యాప్ ఉంది నేను కలిసిన వాళ్ళకి, నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళకంటే? అవి మళ్ళీ పరిస్థితులే. అలాగే నేను ఒంటరిగా వెళ్ళాను నేను. సో ఏ సీనియర్ pyramid మాస్టర్ నాతో లేడు. సో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. చాలామందిని అభ్యర్థించాను, పత్రిజీ ఫిలింకి సపోర్ట్ చేయండి, మీ తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి అని. మరి ఎవరి కారణాలు ఏంటో నాకు తెలీదు, ఎవరు ముందుకు వచ్చి అయితే మాట్లాడలేదు. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు, మళ్ళీ కూడా వాళ్ళ వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. మేబీ వాళ్ళు ఒక సరైన సమయం కోసం వెయిట్ చేస్తుండొచ్చు, లేదా వెంకట్ ఎంతవరకు నిలబడతాడో అని చూసే ప్రయత్నం ఉండొచ్చు, లేకపోతే కొంత చెయ్యనులే తర్వాత చేద్దామనే ప్రయత్నం ఏదైనా ఉండొచ్చు. చాలా కారణాలు ఉంటాయి. బట్ జరిగిన వాస్తవం ఇది.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.